నమస్తే, welcome to S8 news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తిలో వైఎస్ఆర్ పార్టీలోని ప్రతి నాయకుడు కార్యకర్తకు అండగా నిలుస్తాం. అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అనపర్తి మండల పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశం. అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు సహనంతో ఉంటూ వైఎస్ఆర్సీపీ పార్టీని గ్రామాలలో మరియు నియోజకవర్గ స్థాయిలో ముందుకు తీసుకువెళ్లాలని చెప్తూ, ఓటమి శాశ్వతం కాదు, గెలుపు కోసం ముందుకు సాగుతూ మనవంతు ప్రయత్నం మనం చేస్తూ ప్రతి గ్రామాలలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటామని అన్నారు. బుధవారం అనపర్తిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన అనపర్తి మండల స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకుల కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ మరియు ప్రతి గ్రామాలలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు ఒక్కొక్కరికొకరు కలిసిమెలిసి వచ్చే ఆపదలను ఎదుర్కోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా అధికార పార్టీ వాళ్ళు ఎటువంటి కార్యాచరణలు చేపట్టిన వాటిని అధిగమిస్తూ న్యాయ వ్యవస్థ ద్వారా తగిన పరిష్కారం చేకూరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు అనపర్తి మండలం సత్తి రామకృష్ణారెడ్డి, సబ్బెల్ల కృష్ణారెడ్డి, నల్లమల్లి మురళి, సత్తి సూరారెడ్డి, సత్తి వెంకట్రెడ్డి, సత్తి రామారెడ్డి, పులగం బుల్లిరెడ్డి, కర్రి దాసు, బండారు శ్రీనివాస్, కేఎస్ఎన్ రెడ్డి, మేడపాటి గంగిరెడ్డి, కోనాల సాయి, వల్లభశెట్టి రామ సతీష్, కొండేటి భీమేష్, కొవ్వూరు సత్యనారాయణ రెడ్డి, నల్లమల్లి నాగిరెడ్డి, తాడి సూరారెడ్డి, మల్లిడి గంగరాజు, అబ్బు వాసంశెట్టి వెంకట్రావు, పెనుగొండ శ్రీను మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మన అనపర్తి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క సమావేశానికి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, కార్యక్రమానికి వచ్చేసిన 50 మందికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున ఈ రకంగా మీటింగ్ పెట్టవలసి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. ఎందుకంటే నేనే కాదు, మీరు కూడా ఎవరు అనుకోలేదు. మనం బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు చేసాం. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పేద ప్రజలందరూ కూడా చాలా ఆదరణ చూపిస్తున్నారు. తప్పనిసరిగా మనం మంచి మెజార్టీతోనే గెలుస్తామని అందరూ కూడా భావించాం. అదేవిధంగా గడప గడప తిరిగినప్పుడు కానీ, ఎలక్షన్ క్యాన్వాసింగ్లో కానీ ఎక్కడా వ్యతిరేకత లేదు. అలా కూడా అక్కడ ఇక్కడ ఎవరైనా పథకాలు రాని వాళ్ళు అడిగారు కానీ ఎప్పుడూ కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఈ రకంగా వ్యక్తం చేసి అపోజిషన్ ఓట్లు వేస్తారని మాత్రం కల్లో కూడా అనుకోలేదు. నేనే కాదు, మీరు కూడా ఎవరు కూడా భావించలేదు. అయినా ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి. ఎందుకంటే ఇది ఒక నియోజకవర్గం కానీ ఒక గ్రామం కానీ కాదు, మొత్తం అంతా ఈ రకంగా నిర్ణయం తీసుకున్నారు ప్రజలంటే వాళ్ళ నిర్ణయాన్ని మనం శిరస వహిస్తూ ఎక్కడ ఏ రకంగా దెబ్బతిన్నామో దాన్ని మనం రెక్టిఫై చేసుకునే భావనని మనం ఉండాలని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఏదైనా సరే పార్టీలు గెలవడం ఓడడం సహజం. మరి మనం గెలిచినప్పుడు ఉంది, మరి తెలుగుదేశం కానీ ఇప్పుడు దానికి ఎవరైతే మిత్రపక్షాలు ఉన్నారో బీజేపీ కానీ జనసేన కానీ వాళ్ళ మీద ఎవరి మీద కూడా మనం దాడులు చేయలేదు, ఈ రకంగా ఎప్పుడు కూడా హింసించలేదు. చూస్తూ ఉన్నాం, వీడియోలు కూడా పెట్టేస్తున్నారు. నిజంగా ఆ దెబ్బతిన్న యువకులను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయం అన్నాక పోలింగ్ బూత్ దగ్గర నుంచి ఎవరైనా దొంగ ఓటు వేయడానికి చేస్తే అపోజిషన్ పార్టీ వాళ్ళు మనమన్నా అపోజిషన్ వాళ్ళు ఎవరైనా సరే అడుగుంటారు, అది సహజం. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా పోస్టింగ్లు ప్రతి పార్టీ వాళ్ళు కూడా పెట్టుకుంటారు రెండు వాళ్ళు వ్యతిరేకంగా. దాన్ని దేన్నో సాగుగా చూసి దాడులు చేయడం ఎంతవరకు న్యాయం అన్నది ఒకసారి ఆలోచించాలి. అలాగనుకుంటే నా మీద, నా కుటుంబ సభ్యుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎన్ని రకాలుగాను లేని ఉన్నట్టుగాని ఆరోపణలు చేస్తే ఎన్ని పోస్టింగ్లు పెట్టలేదు. మరి అప్పుడు మనం అధికారంలో ఉన్నాం. నిజంగా ఈ రకంగా పోస్టింగ్లు పెట్టారంటే మనం మరి దాడులు చేయొచ్చు. ఎప్పుడన్నా చేసామా? ఎవరి మీద కూడా దాడులు చేయలేదు. ఎందుకంటే ప్రజలు తెలుస్తుందిలే ఎవరు మంచిగా చెడ్డ అన్నది ఆలోచించాం. కానీ ఆ రకం సంస్కృతి మంచిది కాదని మనం భావించేప్పుడు కూడా దాడులకి మనమే కాదు, మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా గ్రామాల్లో ఆ రకంగా ఎవరు కూడా పాల్పడలేదు. అయినా ఈవేళ వాళ్ళు ఏంటంటే ఎక్కడో చిన్న సంఘటన జరిగితే దాన్ని భూతద్దంలో జీవించి తీసుకెళ్ళడం, ఏ రకంగా హింసిస్తున్నారు, ఏ రకంగా బాధిస్తున్నారు అన్నది చూస్తున్నాం. వాళ్ళ చేతే సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టించడం, మళ్ళీ నేను ఈ పార్టీ జెండా పట్టుకోనని వాళ్ళ చేతే మరి చెప్పించడం అంటే ఎంత దారుణంగా ఉందా ఏంటా అన్నది చూడండి. ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో 10 మంది ఏకమైనా, 10 మంది ఉన్నా లేకపోయినా ఎవరు కూడా ప్రజల మనసుల్ని మనం ఒక్కడమే ఊరికి 10 మంది అనండి, 50 మంది అనండి, 100 మంది ఉన్నంతలో మార్చేయలేం. దానికి నిదర్శనమే 2019లో మన నియోజకవర్గంలో జరిగిన ఎలక్షన్లో ఉదాహరణకు తీసుకుంటే సుమారు 15 మంది వరకు నియోజకవర్గంలో ఉన్న సర్పంచుల్లో 15 మంది మన సర్పంచులు ఉన్నారు. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం మండల ప్రెసిడెంట్లు కానీ జిల్లా పరిషత్ సభ్యులు కానీ అందరూ కూడా టీడీపీ అయినా మనం గెలిచాం. ఈ రోజున సుమారు 50 మంది వరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు. 4 మండలాలు వైఎస్ఆర్ఏ, 4 జడ్పీటీసీలు వైఎస్ఆర్ఏ. మరి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ఇచ్చింది. ఇన్ని